హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గుంటూరు సిటీ అమరావతి రోడ్డుకి చాలా చాలా దగ్గరగా గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు ముప్పై ఒక్క లక్ష అరవై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, అదేవిధంగా car parking, lifting, power backup generator, watchman, security, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి మంచి మెయింటెనెన్స్ తోటి. సో ఇక్కడ అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి సేల్కి వచ్చిందనమాట. సో లుకింగ్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. మీరు లోపల చూస్తూ ఉంటే కనుక ఇన్సైడ్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇదే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ని నలభై లక్షల రూపాయలకైతే సేల్ చేస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. గుంటూరు బస్టాండ్ నుంచి జస్ట్ ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు అమరావతి రోడ్ నుంచి రెండు వందల మీటర్ల లోపలికి వెళితే గోరంట్ల ఏరియా రెసిడెన్షియల్ జోను చూస్తున్నారు కదా. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ పీస్ఫుల్ ఏరియా అనమాట. సో ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ రావాలన్నా కార్లు అవి రావడానికి వెళ్ళడానికి కూడా కన్వీనియంట్గా ఉండే ఏరియా అనమాట. సో ఒకసారి చూసి తీసుకుంటారంటే కనుక ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ గుంటూరులో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా గుంటూరు, విజయవాడ, అమరావతి ఈ సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్, అది కూడా జెన్యున్గా ఉండే ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.